మన మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే మన మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యాన్న సారథ్యంలో కొండేపి నియోజకవర్గం ముందు ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. అలాగే మన డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు రాత్రి 10 గంటల దాకా ప్రజాసేవలో ప్రజలు వచ్చినా ఇంకెవరన్నా ఉన్నారా నా సేవ కోసం ఎదురు చూస్తూ అని ఆయన సేవ కోసం ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు ఆయన కోసం ఎదురు చూడటం కాదు, ఆయనే ప్రజల కోసం ఎదురు చూసి ప్రజలు పూర్తయిన తర్వాత వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాతే నేను ఇంటికి వెళ్తానని చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు మనం మన మంత్రివర్యులు చూస్తున్నాము. అలాంటి ప్రజాసేవకుడు మన కొండేపి నియోజకవర్గంలో ఉన్నటువంటి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు. అలాగే మన సత్యాన్న ఏ సందర్భం వచ్చినా కూడా కార్యకర్త, అది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అని చూడకుండా ఆయన అందరూ కూడా మన పార్టీ వాళ్ళే మన వాళ్ళే అనేటువంటి గొప్ప సంకల్పంతో ఆయన సత్యాన్న ఎవరు పోయినా కూడా నేను ఒక జనసేన పార్టీ కార్యకర్తని, ఆయన వెళ్తే రా తమ్ముడు అని చెప్పి దగ్గర తీసుకొని ఆప్యాయంగా పలకరించి మనకి ఏం కావాలో చేసి పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు సత్యాన్న దగ్గర చూస్తున్నాం. మరి ఇలాంటి నాయకత్వంలో.